ద్వారకా మునిగిన రోజు. ద్వారకా ఒక సముద్రతీరపు నగరం. చంద్రవంశజుడైన శ్రీకృష్ణ పరిపాలనలో ఉన్నది నగరం ధనికత్వానికి, విద్యకు, కళలకు, భక్తికి నిలయం. సముద్రపు అలలపై తేలుతున్న మణిదీవుల్లాంటి మధుర సౌందర్యం కల నగరం. శ్రీకృష్ణుడు పాండవుల పక్షంగా మహాభారత యుద్ధంలో పాల్గొని ధర్మ విజయానికి కారకుడయ్యాడు. అనంతరం హస్తినాపురాన్ని పాండవులకు అప్పగించి తాను ద్వారకకు తిరిగివచ్చాడు. అయితే కాలం ఊగిసలాడే సర్పం లాంటిది. ఎంత చైతన్యం ఉన్నా, ఎంత ప్రభావం ఉన్నా, ధర్మం మరిచిన చోట నాశనం తప్పదు. అహంకారపు ఆరంభం. యుద్ధం ముగిసిన తరువాత యాదవులు అధిక శక్తి, ధనం, బలంతో గర్వంగా మారిపోయారు. వారు శ్రీకృష్ణుని విలక్షణతను, ఆయన రహస్యాత్మకతను అర్థం చేసుకోలేకపోయారు. ఒకరోజు నారదుడు, విశ్వామిత్రుడు, కణ్వ మహర్షి వంటి ఋషులు ద్వారకకు విచ్చేశారు. యాదవ యువకులు, ముఖ్యంగా సాంబుడు, జంబవంతుని కుమారుడు, ఋషుల్ని అపహాస్యం చేశారు. వారు సాంబుడిని స్త్రీగా ముస్తాబు చేసి మహర్షుల దగ్గరికి తీసుకెళ్లి, ఈ స్త్రీకి పుత్రుడు జనించబోతున్నాడు. అతడు గొప్ప రాజుకా, మహాఋషికా అని అడిగారు. మహర్షులు తీవ్రంగా కోపించి శపించారు. ఈ దుష్టులు, నీ కడుపు నుండి వస్తున్నది మగపిల్లవాడు కాదు, ఒక ఉక్కు ఆయుధం. అది యాదవ వంశం నాశనానికి కారణమవుతుంది. సాంబుడి పొట్ట నుంచి నిజంగానే ఉక్కుతో తయారైన ఓ పెద్ద ఆయుధం, మెటల్ రాడ్, వెలుగుతుంది. భయపడిన యాదవులు ఆ పెద్ద ఆయుధాన్ని తుక్కుచేసి దాన్ని సముద్రంలో పారేశారు. కాని ఆ ముక్కలు సముద్రంలో కలసి తిరిగి ఒడిదుడుకుగా బయలుదేరి ఎర్రటి ఎండపుట్టలుగా తీరానికి వచ్చాయి. శ్రీకృష్ణునికి తెలుసు. ఈ సంఘటనతో శ్రీకృష్ణుని హృదయంలో ఒక బరువు ఏర్పడింది. ఆయనకి తెలుసు, సమయం దగ్గరపడింది. భూమిపై ధర్మ స్థాపన కోసం చేసిన అవతారానికి ఇది అంతిమదశ. అయినా ఆయన శాంతంగా ఉన్నాడు. ఆయన ధ్యానంగా మారిపోయాడు. మౌసల ఘర్షణ. కొన్ని సంవత్సరాల తరువాత యాదవులు ఒక సముద్రతీరంలో ఉత్సవానికి వెళ్లారు. వారు మద్యం తాగుతూ పరస్పరంగా హాస్యం, అపహాస్యంగా మాట్లాడసాగారు. అది గొడవలకు దారితీసింది. చివరకు మాటలు గుద్దులుగా మారాయి. వారు చుట్టుపక్కల ఉన్న ఒక్కొక్క ఎండపుట్టలను చేతుల్లోకి తీసుకుని పరస్పరంగా కొట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ ఎండపుట్టలు అంటే నాడు సముద్రంలో పడేసిన ఆయుధం ముక్కలు మిగిలినవి. పూర్వపు శాపం ప్రకారం ఇప్పుడు అవే ఆయుధాలుగా మారాయి. అక్కడే యాదవులు గుంపుల గుంపులుగా ఒకరినొకరు చంపుకోవడం మొదలుపెట్టారు. క్రమంగా పురుషులు, యువకులు, బాలురు నాశనం అయ్యారు. రక్తం సముద్రపు నీలాన్ని కవితలాగా అద్దుకుంది. బలరాముడు ఇది చూసి దిగులుగొన్నాడు.
ఆయన తీరానికి వెళ్లి శేషనాగ రూపంలో తన శరీరాన్ని విడిచాడు. శ్రీకృష్ణుడు ధ్యానంగా తీరానికి వెళ్లాడు. అతడు అక్కడ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. అంతలో జర అనే వేటగాడు వచ్చి పాదాలపై వెలుగుతో ఉన్న చక్రాన్ని చూసి జంతువని భావించి బాణం విసిరాడు. ఈ ఘట్టం మనకు తెలుసు, అది శ్రీకృష్ణుని చివరి దశ. ద్వారకా మునిగిన రోజు. శ్రీకృష్ణుని మృతి అనంతరం ద్వారకా నగరంలో కొన్ని రోజులపాటు శోకం అలుముకుంది. అయినా కాలం ఊగిసలాడుతున్నది. ఒక తెల్లవారుజాము. సముద్రపు అలలు సాదాసీదాగా తీరాన్ని తాకుతున్నవి. ఆ రోజు ద్వారకవాసులకు అనూహ్యమైనగా సముద్రపు అలలు ఆక్రోశంతో ముందుకు వచ్చాయి. ముందుగా అవి తీరాన్నే తాకాయి. తర్వాత మసీదులు, మకాలెత్తిన వీధులు, రాజప్రాసాదాలు, సింహద్వారాలు, దేవాలయాలపైకి ఎగబాకాయి. ప్రపంచంలోనే అత్యంత అందమైన నగరం ద్వారకా సముద్రంలో మునిగిపోయింది. ప్రజలు పారిపోవడానికి మార్గం లేదు. అది వారి పాపాల తీవ్రతకు తగిన దండనగా మారింది. సముద్రదేవుడు తన కూతురిని కృష్ణుడికి ఇచ్చాడు. ఇప్పుడు తన నగరాన్ని తిరిగి తీసుకున్నాడు. ద్వారకా మిగిలినది ఏమిటి? శ్రీకృష్ణుడి మరణవార్త వినిన పాండవులు హస్తినాపురం నుంచి ప్రయాణించి ద్వారకా తీరానికి వచ్చారు. వారు ఉత్తరాధికారిగా వజ్రుని, సాంబుని కుమారుడు, నియమించి, మిగిలిన కొంతమంది వారిని రక్షించి తమ జీవితాన్ని త్యజించేందుకు హిమాలయాలకు వెళ్లిపోయారు. కథకు ముగింపు. ద్వారకా మునిగిపోవడంలో ఒక సందేశం ఉంది. శ్రీకృష్ణుడు సముద్రంలో మునిగిన ద్వారకను చూసి విచారించలేదు. ఎందుకంటే ఆయనకది తెలుసు, అది కేవలం భౌతిక రూపం. ధర్మం నిలిచినంత కాలం కృష్ణుడు మన హృదయంలో ఉంటాడు.